අධ්‍යාත්්‍රික මදි ලේවක තිබෝධික රාපත්‍රය මරාරණ හිැත නිී රාමජදස්වාන සිහ කරාක්්‍ය පත මහගලින්. ారాయణ అనుగ్రహ ద్వారా సిద్ధిద్వారయరారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యత సకల సౌభాగ్య సిద్ధ్యం శ్రీసీతారామచంద్రస్వామీదేవా దర్శనం మంగళ నీరాజనం బ్రాహ్మణ అన్యోన్య drama rofletti susko అలాగే ఈవేళ ముప్పై రోజులు ఒక ఎంత ఆఖరికోవచ్చున కార్తీక మాసంలో ఎవరైతే శివప్రామలు చెప్తూ ఉంది ఎవరైతే ఉసిర్గ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తారో అక్కడ ఆ యొక్క గాలిలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపమైన శివకేశరుల యొక్క అద్భుతమైనటువంటి ఆశీస్సు పొంది ఒక రామచంద్ర భగవానికి రాణికే సీతారామచంద్ర భగవానికి మన సద మనమానికే పని చేసుకోవడం నిజంగా ఎంతో స్థానదాయకం సరిగ్గా ఊడు వారి యొక్క మనోఫలకం నుండి దూరం కాలేదు భాస్కర్ చెప్పగారు ఇప్పటికే ఫోన్ చేస్తా ఉన్నాడు కాశీలో ఉన్న ఫోన్ చేస్తున్నాడు దగిరాల్లో కార్యక్రమం ఇప్పటికీ పర్వలేమండి అంత అద్భుతంగా జరిపారు గ్రుల కూడా అని చెప్పడం ద్వారా ఆయన వందలాది పురాణ ఇతిహాసాలను చెప్పినా కూడా జగిత్యాలను చెప్పినటువంటి పద్దెనిమిది రోజుల వైభవమైనటువంటి పద్దెనిమిది పురాణాల యొక్క ఆధ్యాత్మిక చింతన ఆయనను వదిలిపెట్టలేదు ఇప్పటి వరకు కూడా మరి అటువంటి అద్భుతమైనటువంటి మహిళా మనులు ఉన్నటువంటి జగిత్యాల పట్టణంలో ఇంకా ఎన్నెన్నో అద్భుతమైన కార్యక్రమాలకు నిలువుగా ఉన్నది ఇప్పుడు వచ్చింది భగవంతునికి కృష్ణ పరమాత్మకి అతి ఇష్టమైనటువంటి మాసం మాసాన మార్గశీర్ సోసి అన్ని మాసముల కన్నా నాకు ఇష్టమైన మాసం మార్గశీర మాసం అందుకే భగవద్గీతను అందజేసినటువంటి మాసం డిసెంబర్ ఒకటవ తారీఖు గీత రోజు దానికి గీతాభవన్లో ఉదయం పది గంటల నుండి సంపూర్ణమైనటువంటి భగవద్గీత పారాయణం ఉంటుంది

ఈ సౌందర్య లహరి టీంలో వంద వందకు పైగా అందరూ నేర్చుకొని అందరూ చక్కగా చదువుతున్నారు ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఎక్కడైనా ఉసిరి చెట్టు కింద భోజనంగా జరుపుకుంటున్నాం ఈ సంవత్సరం రామాలయంలో ఉన్న ఉసిరి చెట్టు కింద భోజనం జరుగుతుంది సౌందర్య లహరి పారాయణం జరిగి స్వామివారి ఆశీర్వచనం పోయి భోజనం చేసి అందరూ వెళుతున్నాం అందరికీ వచ్చిన వారందరికీ చదివిన వారందరికీ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతూ జై కాబట్టి ఆ కుంకుమ పూజలో పాల్గొని ఆ భగవద్ అనుగ్రహానికి కూడా పాత్రలు కావాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది ఇక్కడికి వచ్చినటువంటి ఈ సౌందర్య లహరి భక్త బృందానికి అందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణి అంశ అయినటువంటి ఆ రామచంద్ర స్వామి కృప ఎల్లప్పుడూ ఉండి వారి ఇంట ఘన ఘనక వస్తు సంపత్తి సకల ఐశ్వర్యాలు కూడా ఆ భగవంతుడు కృపజయేయవలసిందిగా కోరడం జరుగుతుంది జై శ్రీమన్నారాయణ జయ శ్రీరామ్ జయ శ్రీ మయ శ్రీ జయ మయ జయ य श्रीमन्नायण जय श्रीमन्ना जय श्रीमारायण जय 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 लक्ष्मी नारायण जय लक्ष्मी नारायण जय लक्ष्मी जय जय

నేను ఇప్పటివరకు ఎదరో చేద్దాను అనుకుంటాను టబుల్